ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మనం చదువుకుందాం. 34వ కీర్తన 19వ వచనాన్ని మనం చదువుకుందాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక భక్తుని ద్వారా నిజంగా పరిశుద్ధాత్మ దేవుడే ఆ రోజు ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో, నీతో, నీ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఇంతకీ ఏం చెప్తున్నాడు, ఈరోజు మనకేం వాగ్దానం ఇస్తున్నాడు అని ఆలోచన చేస్తే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములంటండి, కానీ వాటన్నిటిలో నుంచి దేవుడు విడిపిస్తాడు అని వాక్యం రాయబడ్డది. బైబిల్ చెప్తుంది, నా ప్రియ దేవుని బిడ్డలారా, విడిపిస్తాడు అని దాంట్లో రాయబడ్డది. ఆపదలు వస్తాయి, విడిపిస్తాడు. అయితే మరి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడాలంటే ఏం చేయాలి? కొద్దిమంది అనుకుంటారు, మేము వస్త్రదానం చేస్తే, అన్నదానం చేస్తే, లేకపోతే సత్రాలు కట్టిస్తే, లేదా కొన్ని మంచి పనులు చేస్తే దీనివల్ల నీతిమంతులు అయిపోతాం అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, నీతిమంతులు కావాలి అనంటే యేసు ప్రభు రక్తం చేత ఎవరు కడగబడతారో వారు నీతిమంతులు అవుతారని బైబిల్ చెప్తుందండి. కాబట్టి ఈరోజు యేసు ప్రభు రక్తమే ప్రతి పాపాన్ని, ప్రతి పాపిని కూడా శుద్ధీకరించగలదు. మరి మన నీతి అంతా కూడా యెషయా 64:6 వచనం ప్రకారంగా దేవుని దృష్టికి అది మురికి గుడ్డ వలె కనపడుతుందండి. మనం అనుకునేవన్నీ కూడా మన నీతిమంతులు కాదు, కానీ ఆయనే పరిశుద్ధుడై ఉండి ఆయనే శరీరధరి లోకానికి వచ్చి సిలువలో బలియాగంలో అమూల్యమైన రక్తము చేత మనల్ని కడిగాడండి. అప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడతాం. బైబిల్ చెప్తుంది, మరి నీతిమంతులు ఎలా అవుతారో మనం తెలుసుకున్నాం, అదే యేసు రక్తం. రోమాపత్రిక 5:9 వచనంలో కూడా ఇదే వాక్య భాగము రాయబడుతుంది. అయితే మరి ఈ నీతిమంతుల కంట ఆపదలు రావా? యేసు ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన, ఆ రక్తంలో కడగబడినంత మాత్రాన మనకి ఏ ఆపదలు రావని బైబిల్ చెప్తుందా? ఒక్కటి కూడా రాదని అనట్లేదు. ఎందుకంటే అనేకమైన ఆపదలు వస్తాయి, కానీ ఈ ఆపదల్లో దేవుడే విడిపిస్తాడు. మరి ఎలా విడిపిస్తాడు అని ఆలోచన చేస్తే బైబిల్ ఈ విధంగా చెప్తుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసు ప్రభువుకి తల్లిగా ఉన్నటువంటి మరియ కనపడుతుంది. అలాగనే మరి యోసేపు కూడా కనబడుతున్నాడు. ఒక రోజుకొచ్చే లోపల ఈమె గర్భవతి అయితే ఆయన బైబిల్లో చెప్పబడ్డది మత్తయి సువార్తలో, ఆయన నీతిమంతుడు, ఆయన కడగబడిన వ్యక్తి. గమనించండి. కాబట్టి నీతిమంతుడైనటువంటి యోసేపు వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, అవమానాన్ని లేకపోతే ఆ పరిస్థితిని ఒకవేళ తన జీవితంలో అనేక మందికి చెప్పి ఒక అవమానాన్ని తీసుకురాలేదు. కానీ బైబిల్ చెప్తుంది, తన పరిస్థితుల్లో తనకు కలిగిన ఆపదల్లో మౌనంగా ఉన్నాడు అని చెప్తుందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆపద వస్తే, మనుషుల నుంచి వస్తే, స్నేహితుల నుంచి వస్తే, బంధువుల నుంచి వస్తే, నీ తోటి వాళ్ళ నుంచి వస్తే మరి నువ్వేం చేస్తున్నావు? యోసేపు వలె నీ జీవితంలో మీరు గమనించినట్లయితే, యోసేపు వలె నీతిమంతుడిగా నువ్వు ఉన్నావంటే కొన్నిసార్లు నీ ఆపదల్లో మౌనంగా ఉంటావు. ఎందుకంటే నిన్ను రక్షించేది, నిన్ను విడిపించేది నీకు కలిగిన ఆపదల్లో నువ్వు నమ్ముకున్న యేసు ప్రభువే. అందుకనే దేవదూత వచ్చి చెప్పాడు యోసేపుకి, అయ్యా మరి పరిశుద్ధాత్మ చేత ఆమె గర్భం ధరించింది అని మాట చెప్తే చాలా సంతోషపడ్డాడు. అవును కదా, ఈరోజు కూడా దేవుడు నువ్వు మౌనంగా ఉన్నప్పుడు నీకు కలిగిన సమస్యల్లో దేవుడిని పక్కన నిలబడి ఎవరిని గద్దించాలి, ఏ శత్రువుని గద్దించాలి, ఏ మనిషిని గద్దించాలి, లేకపోతే ఏ యొక్క దురాత్మ శక్తిని గద్దించాలో ప్రభు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? మనం మౌనంగా ఉన్నప్పుడు. అందుకే దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఆ మౌనంలో నిజంగా నీతిమంతులు కలిగే ఆపదలు ఉంటాయి, కానీ వాటన్నిటిలో దేవుడు విడుదలేస్తాడు. ఈరోజు అంటున్నాడు, నీవు మౌనంగా ఉన్నదానికి భయపడకు, దేవుడు ఈరోజు నీకు చెప్పి నిన్ను విడిపించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో ఈ వాగ్దానము ద్వారా నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి, వాటన్నిటిలో నుంచి విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేశారు. చాలామంది బిడ్డలు వాళ్ళు రక్తములో కడగబడి ఎన్నో ఆపదలు కలిగినప్పుడు వాళ్ళు ప్రతి విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు అనంటే నీ వాక్యానికి, నీ మాటకి. అవునయ్యా, వారు నీ రక్తములో కడగబడ్డారు కాబట్టి, మళ్ళీ మాలిన్యం అంటుకోకూడదు కాబట్టి వారి ప్రతి సహనాన్ని, మౌనాన్ని మీరు అంగీకరించి అద్భుతం చేసే దేవుడు. ఈరోజు నీ బిడ్డలు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, ఎంతమంది బిలీవ్ చేశారో వారందరి జీవితంలో నీవు వారి పక్షము నిలబడి వారికి కలిగిన ప్రతి వ్యాధి కావచ్చు, రోగము కావచ్చు, బలహీనతలు కావచ్చు, అనారోగ్యతలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఆర్థిక పరిమితులు కావచ్చు, ఎలాంటివైనా సరే మీరు విడిపించి వారిని విమోచిస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు వివాహ దినాన్ని బట్టి మరొకసారి శుభాలు తెలియజేస్తున్నాను. అలాగనే బర్త్డేని బట్టి వారికి ప్రత్యేకంగా శుభాలు తెలియజేస్తూ వారందరినీ ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.